ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయంలోని 17 శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయములలో క్రతువు నేనే, యజ్ఞము నేనే, పితృదేవతలకు ఇచ్చేటువంటి అన్నము నేనే, ఔషధము నేనే, మంత్రము నేనే, హవిస్సు నేనే, అగ్ని నేనే, హోమ కర్మము నేనే అయి ఉన్నానని చెప్పి తెలియజేశారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 17వ శ్లోకంలో పితాహమస్య జగతో మాతా ధాతా పితామహ వేద్యం పవిత్ర ఓంకార ఋక్సామయజురేవ చ. అస్య జగతః ఈ జగత్తునకు అహం ఏవా నేనే, పితా తండ్రిని, మాతా తల్లిని, ధాతా రక్షకుడను లేక కర్మఫలదాతను, పితామహ తాతను, వేద్యం తెలుసుకునదగిన వస్తువును, పవిత్రం పావన పదార్థమును, ఓంకార ఓంకారమును అనగా ప్రణవ స్వరూపుడను, ఋక్సామ యజుహచ ఋగ్వేద యజుర్వేద సామవేదములను అయి ఉన్నాను. ఈ జగత్తుకు నేనే తండ్రిని, తల్లిని, సంరక్షకుడుగను లేక కర్మఫలదాతను, దాతను మరియు తెలుసుకునదగిన వస్తువును, పావన పదార్థమును, ఓంకారమును, ఋగ్వేద యజుర్వేద సామవేదములై ఉన్నాను. లౌకిక బంధువులతో జీవుని సంబంధము తాత్కాలికమైనది. స్థూల దేహం ఉన్నంత వరకే వారితో సంబంధం ఉంటుంది. దాని పత్రంతో ఆ సంబంధం ముగిసిపోతుంది. తల్లి కానీ, తండ్రి కానీ, తాత కానీ, సోదరుడు కానీ అంతే. కానీ భగవత్ సంబంధం అటువంటిది కాదు. భగవానుడు అనేటువంటి వాడు తండ్రి, తల్లి, తాత ఎల్లప్పుడూ మన వెంట ఉంటాడు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.